హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే టమోటా పల్లీల చట్నీ అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఎప్పుడే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పావు కేజీ టమోటాలు, పదిహేను పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి కళాయిలో వేసుకోవాలండి. టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసేసుకొని వేసుకోవాలండి. వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకుందామండి. ఇలా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మూత తీసేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు రెండు చింతపండు రెక్కలు వేసుకోవాలండి. వేసుకొని తిప్పుకోవాలి. దీనిలో ఒక ఇరవై గ్రాములు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. పల్లీలు కూడా వేసుకొని తిప్పుకోవాలి. తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. పల్లీలు కూడా బాగా మగ్గుతాయండి మూత పెట్టుకొని మగ్గించుకుంటే. ఇప్పుడు నాలుగైదు చిన్నుల్లిపాయలు పైన పొట్టు తీసుకొని వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక తిప్పుకొని మళ్ళీ మగ్గించుకోవాలి.
ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీలోకి అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. దీనిలోకి ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పట్టుకోకూడదు, ఇలా బరకగా పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఒకసారి అలా తిప్పుకొని ఆపేసుకోవాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకొని పప్పు వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దానిలోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. రెండు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసేసుకొని ఇప్పుడు చట్నీలో వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే టమోటా పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది.